ఆవేటి వారాలు అయితేనేమి, వినాయక చవితి అయితేనేమి, దసరా అయితేనేమి, అమ్మవారి పండుగలు అయితేనేమి, ఇలాంటివి ప్రతి వీధిలో కొంతమంది బయలుదేరుతారు, చందాలు అడుగుతారు. ఇంటింటికి వెళ్ళి చందాలు అడుగుతారు. ఇంటికి మూడు వందలు, లేకపోతే ఇంటికి మూడు వేలు, లేదంటే అంటే సందర్భం బట్టి అవి చవితి అయితే ఒక రకంగా, అమ్మవారి పండుగ అయితే ఒక రకంగా, ఆవేటి వారాలు అయితే ఒక రకంగా, ఈ రకంగా చందాలు వసూలు చేస్తారు. కాకపోతే మరి దీని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ ఏ వీధిలో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, లేదంటే అది బాగాలేనప్పుడు, రోడ్డు బాగాలేనప్పుడు, కాంక్రీట్ బాగాలేనప్పుడు, డ్రైన్ పోయినప్పుడు, ఈ దీని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ వాటి మీద ఎందుకు చూపించరు? అలాగ చేస్తే ఒక నలుగురు కలిసి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి, మా వీధికి ఈ రోడ్డు లేదు, మా వీధికి డ్రైన్ లేదు, లేదంటే పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి ఇలాగా చేయొచ్చు కదా. అలాంటివి మాత్రము ఎవరు చేయరు, చందాలకు మాత్రం ముందు ఉంటారు. అంటే దీనికి కారణం ఏంటి? దీని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ దాని మీద ఎందుకు ఉండదు అని నేను అడుగుతున్నాను.